Navata TVకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు అధ్యక్షతన ప్రత్తిపాడు నియోజకవర్గం నాయకులు మేడిశెట్టి సూర్యకిరణ్ బాబీ ఆధ్వర్యంలో జనసేన క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసుకుని ప్రమాదం సాతు మరణించిన వారికి మంగళవారం 5 లక్షలతో కూడిన చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మలబాబు మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలం శృంగధార మనుగుల శివశంకర్, ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి తర్రా దుర్గపవన్, పెద శంకర్లపూడి అంకం సుబ్రహ్మణ్యం జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసుకోగా ప్రమాదవశాత్తు మరణించిన కార్యకర్తల కుటుంబాలకు 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చెక్లను క్రియా వాలంటీర్ ద్వారా బాధిత కుటుంబాలకు అందజేయడం జరిగిందని తెలిపారు. క్రియాశీలక సభ్యత్వాల నమోదు వాలంటీర్లు ధళే జ్యోతి, సీరం శ్రీను, కొరుప్రోలు రమేష్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి
ప్రత్తిపాడు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు మేడిశెట్టి సూర్యకిరణ్ బాబీ,
ఉమ్మడి గోదావరి జిల్లా మహిళా regional coordinator Challa Lakshmi, Janasena party programming committee సభ్యులు కరణం సుబ్రహ్మణ్యం, ఏలేశ్వరం మండలం జనసేన పార్టీ అధ్యక్షులు లింగంపర్తి, పిఎసిఎస్ చైర్మన్ పెంటకోట మోహన్, జిల్లా సంయుక్త కార్యదర్శి ధర్మవరం పిఎసిఎస్ చైర్మన్ దాసం శేషారావు, శంఖవరం మండలం జనసేన పార్టీ అధ్యక్షులు గాబు సుభాష్, ఉపాధ్యక్షులు తలపంటి బుజ్జి, రౌతులపూడి మండల జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శులు షేక్ సలీం, తంటపురెడ్డి జయగంట, కత్తిపూడి పిఎస్ఎస్ డైరెక్టర్ శరణం జయబాబు, కత్తిపూడి గ్రామ జనసేన పార్టీ అధ్యక్షులు పోసిన శ్రీను, శంఖవరం మండల మహిళ నాయకురాలు జర్త సరస్వతి, జర్త లక్ష్మణ్, గొంది కొత్తపల్లి జనసేన పార్టీ నాయకులు కోన సతీష్, శ్రీను, తలపంటి వీరబాబు, గౌతు బుజ్జి తదితర నాయకులు భారీ సంఖ్యలో జనసైనికులు పాల్గొన్నారు.
సభ్యత్వం చేసుకున్న వ్యక్తి జన సైనికుడు మాతో పాటు పార్టీతో పాటు ఎలక్షన్లో ముందుగానే ఈ రెండు పంచాయతీలతో పాటు మాతో పాటు కలిసి తిరిగాడు. అనుకున్న కారణం వల్ల చనిపోయాడు. ఆ వ్యక్తికి మేము అండగా ఉండాలి అని అనుకున్నాం. కానీ కళ్యాణ్ గారే మాతో పాటు ఉండి 5 లక్షలు ఇన్సూరెన్స్ చెక్కు అందిస్తున్నారండి. ధన్యవాదాలు సార్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా. దాంతోపాటుగానే మా నియోజకవర్గంలో మా బాబాయ్ అన్నయ్య, మా సుబ్రహ్మణ్య అన్నయ్య, సుభాష్ అన్నయ్య, బుజ్జన్నయ్య వీళ్ళందరూ సహకారంతో నేను ఈ క్రియాశీల సభ్యత్వం చేయడం జరిగింది. క్రియాశీల వాలంటీర్గా ఉంటూ గరిష్టంగా నాతో పాటు సరస్వతి ఇద్దరు కలిసి 210 సభ్యత్వాలు చేయించామండి.
వీటికి మాకు పూర్తి సహకారం అందించిన బాబాయ్ అన్నయ్యకి, సుబ్రహ్మణ్యానికి, సుభాష్ అన్నయ్యకి, బుజ్జన్నయ్యకి మేము రుణపడి ఉంటామండి. జై హింద్. మోహన్ గారు, మా శాసగిరి మాస్టర్ అందరూ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మా అందరికీ కోరుకుంటున్నాం సార్.
మాట ఒక లెటర్ ద్వారా పంపించారమ్మా నీకు ఒక 5 లక్షల రూపాయలు చెక్కు ఏదో చెప్పు.
ఇప్పుడు ఎలా చెప్పావో అలా గట్టిగా.
ఇది మన పవన్ కళ్యాణ్ గారు మా కుటుంబానికి ఒక సందేశం పంపించారండి. అది నా మాటగా మీకు చేరవేస్తున్నానమ్మా. శ్రీ మనుగుల పెంటమ్మ గారికి ప్రత్తిపాడు నియోజకవర్గం, తూర్పుగోదావరి జిల్లా. శ్రీ మనుగుల శివశంకర్ గారి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆయన మృతి పట్ల పార్టీ తరపున నా హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తున్నాం. ఆయన పార్టీకి అందించిన నిరాడంబర సేవలు మరవలేనివి. పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ప్రజాసేవ కోసం ప్రతాపించిన తీరు మరవలేనిది. ఆయన నాయకత్వ పటిమ, పార్టీపై ఉంచిన నమ్మకం, దృఢ సంకల్పం ప్రతి కార్యకర్తకు ఆదర్శం. ప్రజల కోసం, సమాజ హితం కోసం ఆయన చేసిన సేవలు స్ఫూర్తిదాయకం. ఈ ఆకస్మిక మరణం మీ కుటుంబానికి తీర్చలేని విషాదాన్ని కల్పిస్తుంది. మీరు ఈ కష్టకాలాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ క్లిష్ట సమయంలో మీ కుటుంబానికి జనసేన అండగా నిలుస్తుంది. ఆయన కార్యకర్తగా ఉన్నప్పుడు పార్టీ కల్పించిన బీమా సదుపాయం కింద మీ కుటుంబానికి 5 లక్షల సహాయాన్ని అందిస్తున్నాం. ఇది చిన్న మొత్తం అయినా అది మీ కుటుంబానికి కొంత ఊరట కలిగిస్తుందని భావిస్తున్నాం. ఈ కష్ట సమయాన్ని మీరు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారాలు. పవన్ కళ్యాణ్ గారు మీకు ఇది చెప్తారండి.
వచ్చింది. ఇందాక లెటర్ కూడా ఒకటి ముందు పెట్టండి.
అది కింద ఎట్టు పర్లేదు.
అదో యా, ఆవిడతో మాట్లాడిపోతాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తల్లి.
ఒకసారి ఉండు.
మీ పేరు, మీ గ్రామం కూడా చెప్పండి.
మాది సింగదారండి అని.
సింగధరండి. మనుగులు శివశంకర్ గారి అమ్మగారినండి నేను. మనుగులు పెంటయ్యమ్మండి. మా అబ్బాయి చనిపోయాడండి, యాక్సిడెంట్ అయ్యి.
గట్టి మాట్లాడు, గట్టి మాట్లాడు, తెలుస్తుందని.
అవునవును.
కళ్యాణ్ గారు, నాకు ఇంకేం రాదండి, ఇంకంత మటుకు మాట్లాడతాను, ఇంకా నాకేం రాదు.
నువ్వు చెప్పు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం, మాది ట్రైబల్ ఏరియా సార్. అయితే గత 5 సంవత్సరాలుగా పవన్ కళ్యాణ్ గారు క్రియాశీలక సభ్యత్వాలు చేసి ముందు చూపుగా చాలా మంచి పని చేశారు. మా గిరిజనులు లో ఒక ఇద్దరు ఫస్ట్ సంవత్సరం అవుతుందండి. మా పెదమల్లాపురంలో ఒక కుర్రోడు చనిపోయారు ప్రమాదవశాత్తు. ఇక్కడ ఇది రెండో యాక్సిడెంట్ అండి. నిరుపేద కుటుంబం, గిరిజనులు అంటేనే నిరుపేదలు కనుక ఈ విషయం పవన్ కళ్యాణ్ గారు ఈ నిరుపేద కుటుంబానికి ఒక 5 లక్షలు చెక్కు చాలా భరోసాగా ఇవ్వడం మాకు చాలా ఆనందకరం. అయితే మా గిరిజనుల తరపున పవన్ కళ్యాణ్ గారికి ఎంతో రుణపడి ఉంటామని, భవిష్యత్తులో ఇంకా ముందుకు మా జనసేన పార్టీని మా గిరిజనుల తరపున ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ఈ 5 లక్షలు ఈ కుర్రోడికి, ఈ తల్లిదండ్రులకి, వాళ్ళు అక్క చెల్లెళ్ళకు భరోసాగా ఇచ్చినందుకు మేము మా గిరిజనుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
ఫ్యామిలీ అది వాళ్ళ నాన్నగారు.
ఈ రోజున కాకినాడ జిల్లాలో ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నటువంటి శంఖవరం మండలం, ఈ శంఖవరం మండలంలో ఎక్కువగా ట్రైబల్ ఏరియా కూడా ఉండటం జరిగింది. ఈ ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి ఎక్కువగా గిరిజనులు నివసించేటువంటి శృంగధార అనేటువంటి గ్రామంలో జనసేన పార్టీకి సంబంధించినటువంటి యువకుడు దుర్మరణం పాలవటం జరిగింది. మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఈ జనసేన పార్టీలో యువత ఎక్కువగా ఉన్నారు, ఈ యువత కొద్దిగా ఈ డ్రైవింగ్ చెప్పేటప్పుడు కానీ బైక్ ర్యాలీలప్పుడు కానీ ఇబ్బంది పడుతూ ఉన్నారనేటువంటిది మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చాలా ముందు చూపుతో ఇన్సూరెన్స్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈరోజు ఈ శృంగధారలో మన ఈ మునుగుల శివశంకర్ అనేటువంటి జన సైనికుడు అకాల మరణం పొందడం జరిగింది ఒక బైక్ యాక్సిడెంట్లో. ఈ రోజున క్రియాశీలక వాలంటీర్గా ఉన్నటువంటి రమేష్ గారు ఈ సభ్యత్వం చేయటం జరిగింది. మరి అబ్బాయి ఇక్కడ మన ఈ లోకంలో లేకపోయినప్పటికీ మరి కష్టంలో ఉన్నటువంటి కుటుంబాన్ని ఎంతో కొంత ఓదార్చాలనేటువంటి విషయంతో మరి ఇక్కడ జనసేన పార్టీ నాయకులందరినీ కూడా, ప్రత్తిపాడు నియోజకవర్గ నాయకుల్ని, జిల్లా పార్టీ నాయకుడిగా ఉన్న నన్ను అందరినీ కూడా పంపించి ఆ కుటుంబాన్ని ఓదార్చమని, అలాగే కుటుంబానికి ఎంతో కొంత ఆర్థికంగా మరి తోడ్పాటును అందించాలనేటువంటి విషయం మీద పవన్ కళ్యాణ్ గారు ఈరోజు 5 లక్షల రూపాయలు మరి ఇన్సూరెన్స్ చెక్కు ఇక్కడ వాలంటీర్ చేతుల మీదుగా వారి తల్లిదండ్రులకు ఇప్పించడం జరిగింది. గిరిజనులు అందరూ కూడా చాలా మధ్యలో ఆ అబ్బాయి లేకపోవడం విషాదం. పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని గుర్తుపెట్టుకుని ఈరోజు ఈ 5 లక్షల రూపాయలు చెక్ ఇవ్వటం చాలా సంతోషం అనేటువంటిది చెప్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ప్రతి నిమిషం కూడా ఆలోచించేటువంటిది జన సైనికుల కోసమే ఆయన ఆలోచన. ఎప్పుడు జన సైనికులు అందరూ కూడా క్షేమంగా ఉండాలని అనునిత్యం కోరుకుంటారు. ప్రతి మీటింగ్లో కూడా ఆయన చెప్తూ ఉంటారు, చాలా క్షేమంగా ఏ మీటింగ్ వచ్చినా వీళ్ళు రావాలని. మరి దురదృష్టం మన మధ్యలో మరి యాక్టివ్గా ఉండేటువంటి శివశంకర్ లేకపోవటం దురదృష్టం. అందుకని ఈరోజు మేము అందరం కూడా ఈ గ్రామం వచ్చి వారి తల్లిదండ్రులకు సంతాపం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మీ పేరేంటమ్మా? ఆధార్లో ఎలా ఉందమ్మా?
చూసి నేను ఇంట్లో పెట్టుకున్నాను. వాళ్ళ అమ్మ మా చెల్లినేమో మ్యారేజ్ చేసేసారు. చేసి బాబు చిన్నోళ్ళు అయితే నా అమ్మ చచ్చిపోతే నేను తీసుకొచ్చుకున్నాను. వాళ్ళ చిన్నాళ్ళు గట్టిన గట్ట ఉన్నారండి, ఎవరు అక్కడ తెలియదు. నేను ఏదో దూరం బంధుగానే దగ్గర బంధుగానే దగ్గరగా నేను చేరదీసుకున్నాను. ఇవాళ ఈ తాయికి తీసుకొచ్చాను. ఈ బాబుని కూడా అలాగే చూడలేదండి ఎవరంటే, చిన్న బాబుని కూడా చూడకపోతే నేను తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాను. పెట్టుకొని బాబుకి ఇలాగ అవుతుందని అనుకోలేదు నేను. చాలా ప్రేమగా చూసేదాన్ని నేను.
అబ్బాయి పార్టీలో ఎలా తిరిగేవాడమ్మా? పవన్ కళ్యాణ్ గారికి
చాలా బాగా తిరిగివాడండి. నేను జనసేనని అలాగని నన్ను ఎక్కడించేవాడండి. ఎక్కడించిన నువ్వేటో అలాగంటున్నావు ఏటో అనేసి నేను ఎవరు వెనకాల ఉన్నా ఎవరో అక్క చేయదు కదండి.
పవన్ కళ్యాణ్ గారి గురించి ఏమైనా చెప్పేవాడా?
పవన్ కళ్యాణ్
ఆయన బాబు
ఆ బాబు ఏమని చెప్పేవారా?
ఆయన చెప్పాడు, నేను జనసేనలో ఉన్నానని, నాకు జనసేన బాగా చూస్తుందని, పవన్ కళ్యాణ్తో నా పార్టీ పవన్ కళ్యాణ్ పార్టీ అని నన్ను వెనకాల పడిపోయాడు.
ఏమని చెప్పేవారు?
పోయి బాబా నీకు పెద్దోడు అయిపోయి రాలేదని నేను నవ్వుకుంటూ పోయాను. ఇంకేం చెప్పి ఎవరింటికి వెళ్ళిపోడు కదండి. ఇంటికి ఏ టైం అయినా నీ ఇంటి దగ్గర భోజనం పెడితే కానీ తినేవాడు కదండి ఎక్కడ కూడా. ఇలాగ అవుతుంది నేను ఎప్పుడు కూడా కల్లో కూడా అనుకోలేదు.
మీకు అందరికీ ఎవరు పోటేయమని చెప్పేవారు ఆయన?
ఏంటండి
ఆ బాబు ఎవరు పోటేయమని చెప్పేవాడు?
ఓటేమని పవన్ కళ్యాణ్ నా పార్టీ అని కూడా అంతే అండి.
మీకేం చెప్పేవారు?
నాకు
సభ్యత సమేత క్రియాశీలక సభ్యత్వం మా తమ్ముడు క్రియాశీలక సభ్యుడు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో వచ్చిన ఈ సభ్యత్వం అనేది తాను లబ్ధి పొందే కారణం ఈరోజు మన శ్రీరామ్ శ్రీనన్నయ్య ఆయన వల్ల ఇది పొందాడండి. దానివల్ల
పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు.
ఆయన వృత్తి పట్ల పార్టీ తరఫున హృదయపూర్వక సానుభూతిని తెలియజేస్తున్నాం. ఆయన పార్టీకి అందించిన నిరంతర సేవలు మరవలేనిది. పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ప్రజాసేవ కోసం పరితపించిన తీరు మరవలేనిది. ఆయన నాయకత్వం పటిమ, పార్టీపై ఉంచిన నమ్మకం, దృఢ సంకల్పం ప్రతి కార్యకర్తకు ఆదర్శం. ప్రజల కోసం, సమాజ హితం కోసం ఆయన చేసిన సేవలు స్ఫూర్తిదాయకం. ఈ ఆకస్మిక మరణం మీ కుటుంబానికి తీర్చలేని విషాదాన్ని మిగిలించింది. మీరు ఈ కష్టకాలాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలని మనసారా కోరుకుంటున్నాము. ఈ క్లిష్ట సమయంలో మీ కుటుంబానికి జనసేన అండగా నిలుస్తుంది. ఆయన కార్యకర్తగా ఉన్న పార్టీ కల్పించిన బీమా సదుపాయం కింద మీ కుటుంబానికి 5 లక్షల సాయాన్ని అందిస్తున్నాము. ఇది చిన్న మొత్తమే అయినా మీ కుటుంబానికి కొంత ఊరట కలిగిస్తుందని భావిస్తున్నాం. ఈ కష్ట సమయాన్ని మీరు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారాలతో మీ పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధ్యక్షులు.
ఫోటో కొడుతుంది జస్ట్ ఫోటో దగ్గరికి వెళ్ళి
ఒక్క నిమిషం అయిపోయిందా?
శంకరపూడి, ప్రత్తిపాడు మండలం, ప్రత్తిపాడు నియోజకవర్గం. ఈరోజు జనసేన పార్టీ తరపున నేను అంకం సుబ్రహ్మణ్యం గారు ఆయనకి సభ్యత్వం చేయించడం జరిగింది. ఆయన పార్టీలో యాక్టివ్గా ఉండేవారండి. ఆయన ఇటీవల కాలంలో మరణించడం జరిగింది.
ప్రత్తిపాడు నియోజకవర్గం, తూర్పుగోదావరి జిల్లా. శ్రీ అంకం సుబ్రహ్మణ్యం గారి అకాల మరణం తీవ్ర దిగ్భ్రాంతిని గురి చేసింది. ఆయన మృతి పట్ల పార్టీ తరపున హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తున్నాం. ఆయన పార్టీకి అందించిన నిరాడంబర సేవలు మరువలేనివి. పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ప్రజాసేవ కోసం పరితపించిన తీరు మరువలేనిది. ఆయన నాయకత్వ పటిమ, పార్టీపై ఉంచిన నమ్మకం, దృఢ సంకల్పం ప్రతి కార్యకర్తకు ఆదర్శం. ప్రజల కోసం, సమాజ హితం కోసం ఆయన చేసిన సేవలు స్ఫూర్తిదాయకం. ఈ ఆకస్మిక మరణం మీ కుటుంబానికి తీర్చలేని విషాదాన్ని మిగిల్చింది. మీరు ఈ కష్టకాలాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ క్లిష్ట సమయంలో మీ కుటుంబానికి జనసేన అండగా నిలుస్తుంది. ఆయన కార్యకర్తగా ఉన్నప్పుడు పార్టీ కల్పించిన బీమా సదుపాయం కింద మీ కుటుంబానికి 5 లక్షల సాయాన్ని అందిస్తున్నాం. ఇది చిన్న మొత్తమే అయినా అది మీ కుటుంబానికి కొంత ఊరట కలిగిస్తుందని భావిస్తున్నాం. ఈ కష్ట సమయాన్ని మీరు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నమస్కారాలతో పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధ్యక్షులు.
ప్రెస్ మీరు అంత ఫేస్ మారిపోయింది ఎవరు
ఎలా చనిపోయారు? ఏంటిది? పార్టీలు ఎలా తిరిగేవారు? అంతమంది ఏం చేశారు?
మీరు పంపించిన డబ్బులు మాకు ఎంతో సహాయం పడతాయండి.
మీ నాన్నగారు ఏం చేసేవాళ్ళు? ఏం జరిగింది? మీ నాన్నగారి పేరు?
తాపి పని చేసేవారండి. అనుకోకుండా జరిగిపోయిందండి.
Please do like, share, subscribe.